నిజంగా కొట్టించుకున్నావా?
నిజం Siri.
I love you బావా.
I love you too బంగారం.
I love you.
నేను ఇస్తారా? నొప్పి ముద్ది మరి.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీ.
హాయ్ గాయ్స్, అందరికీ సిరి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ అయితే
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
మీ ముందు మంచి వీడియోతో వచ్చాను. వీడియో ఏంటంటే సిరి సిరి ఫోటో టాటో వేయించుకున్నాను, నేను కూడా టాటో వేయించుకున్నాను. సిరికి సర్ప్రైజ్ ఇద్దామని. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. సిరి ఎలా ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఓకేనా, ఇంట్లో ఏం చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్, చూపిస్తాను. చేస్తున్నావు
ఏంది
నీ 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 ఫోటో టాటో వేయించుకున్నా,
మరి వీడియో తీసుకుంటూ వచ్చినా? ఏది
నీ ముందు రివీల్ చేద్దామని.
అంత లేదు,
నిజమే, న్యూ ఇయర్కి స్పెషల్ గిఫ్ట్
నిజం చూపి
చూపిస్తా.
చూద్దాం.
షార్ట్ పెట్టుకుందా.
ఇప్పు.
ఏ నొప్పుంది
అరే నిజంగా కొట్టించుకున్నావా?
నిజం సిరి. ఇంకో బయట ఏమంటారు, నన్ను ప్రపోజ్ చెయ్యి, I love you బావా, thank you,
Pera ఫోటోనా?
పేరు ప్లస్ ఫోటో
మరి చెప్పలే బావ. మరి
చెప్తే సర్ప్రైజ్ ఎట్లయితుంది?
ఇప్పుదాం వీడియో పెట్టినావు.
వద్దు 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 సరే. ఇంకో ఫ్రెండ్స్ వీడియో అయితే అంటే ఇక్కడ సెట్ చేసిన దా సరే చూపిస్తా, ఓకేనా?
అరే చూపించు బావా.
చూపిస్తుందా? కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ కండిషన్స్ ఒప్పుకుంటేనే చూపిస్తాను, ఓకేనా?
ఏం కండిషన్స్ చెప్పు, చూపిస్తే అయిపోతుంది. ఇంత నొప్పి లేవలేదా అసలు?
నొప్పి లేసింది సిరి, నొప్పి లేసింది కానీ నీకోసం కొట్టించుకుని ఇక్కడ కొట్టించుకున్నాను అనుకున్నాను, ఎవరికి కనిపించదు, ఈడైతే అందరికి కనిపిస్తుంది అని ఈడ కొట్టించుకున్నా.
అబ్బా చూడండి,
చూడండి కాదు, కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
నువ్వు ఎంత నొప్పి లేదు. పో పేరుంది కదా ఆల్రెడీ, పేరుందిగా.
పేరు ఉంది కానీ నీ బొమ్మ లేదు కదా, నీ ఫోటో ఉండాలని చెప్పేసి కొట్టించుకున్నా.
అబ్బా అంత లేదు, తీయి ఫస్ట్
ఏ కొట్టి నొప్పి ఉంది సిరి, ఎట్లా దిగినావు నువ్వు?
తీయి, ఏం కాదు.
ఇంకో ఏమంటారు, నువ్వు నాకు ఇక్కడ కిస్ చేయాలి ప్రపోజ్ చేసి,
నా కోసం మారావా నువ్వు లేక.
అట్లా అయితే చూపిస్తా.
ఓవర్ యాక్షన్.
ఓవర్ యాక్షన్ కాదు, ముఖాల మీద I love you బావా, thank you.
పెద్ద స్కెచ్. పెద్ద.
ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అయ్యో నువ్వు నాకు ఓవర్ యాక్షన్ చెయ్యకు, నేను చెయ్యను
ఏం చేయాలి? వీడియో ముందు ఒక్కసారి కాకుండా ఒక్కసారి నా ప్రపోజ్ చేసినావా నాకు? చెప్పు ఒకసారి.
చెయ్యను నేను చెయ్యను.
నేను ఎన్నిసార్లు నా తల వెనకాల ఎన్ని ఉండే అన్నిసార్లు చేసిన. కింద పడతావు ధృతమ్మ.
చూపిస్తావా చెప్పు, నేను రీల్స్ చేసుకోవాలి.
రీల్స్ కాదు, ఏమంటారు,
నచ్చిన
ఎంత పెయిన్ వచ్చింది తెలుసా? మామూలు పెయిన్ కాదు.
ఎంత డబ్బులు అయినాయి? ఎంత డబ్బులు?
డబ్బులు ఎనిమిది వేలు తీసుకున్నాడే. మరి ఏం ఉట్టికి కూడా
నాకు పది ఎనిమిది వెయ్యి రూపాయలకు ఒక చీర వేసుకుని నాకు ఎనిమిది చీరలు వచ్చు.
చీరలు కడతాయా పోతాయి ఉంటాయా? ఇది నొప్పి ఉంది సిరి, చూపి మరి ప్రపోజ్ చేయి.
చూపి నాకు, నేను చెయ్యను
ఫ్లవర్ తెచ్చి ఫ్రిడ్జ్లో పూలు ఉన్నాయి, రోజ్ ఫ్లవర్ తెచ్చి ఏమంటారు, I love you బా, నువ్వంటే నాకు ఇష్టం, నేను ఎప్పుడేమనను, సారీ.
నేను చెయ్యను.
ధృతి హాయ్ చెప్పు. అబ్బా నొప్పి ఉందిరా నాకు చేతి.
తీయి బావా. అరే నేను చెప్పను బావా, తీయి.
తీయని సిరి, చెయ్యి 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 వీడియో పని చెప్పేది ఉంది.
తర్వాత చెప్తా, వీడియో కట్ చేసి చెప్తా.
ఎంత పెయిన్ వచ్చింది తెలుసా? నువ్వు I love you చెప్పనికే అంత ఇబ్బంది పడుతున్నావు. ఏమంటారు అసలు వన్ అవర్ పైన పట్టింది ఇది కొట్టడానికి. ఇట్లా కొట్టించుకోవద్దంటే యాక్చువల్గా, కానీ కొట్టించుకున్నాను నేను.
I love you బావా, I love you బావా, I love you బావా.
చెట్టుకు చెప్తున్నావా ఏంది? I love you బా, I love you బా.
మరి ఇంకెట్లా చెప్పాలి?
మంచిగా మొఖాలు నడుచుకొని ఫ్లవర్ తీసుకొని I love you బంగారం.
వాయమ్మ, నువ్వు చాలా కలలు కన్నట్టున్నావు.
ఏందిరా చిన్ను నీ లొల్లి?
నువ్వు వీడియో తీసే ఫస్ట్ నీకు I love you చెప్తా, అది ఇప్పేసిదా
I love you చెప్తా, వీడియో బంద్ చేస్తుంది. నీ ముఖం ఏం కాదు.
ఇప్పు
ఇప్పండి శ్రీ, ఏమంటారు, రేపు చూపిస్తాలే. ఈరోజు ఈరోజు ఎక్కువ పెయిన్ ఉంది.
ఇప్పు ఇప్పు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నాకు ఎగ్జైటీగా ఉంది.
తీ లే లే అమ్మా అమ్మా అమ్మా. ఇగో ఏమంటారు, ధృతిని తీసుకో. ధృతి హాయ్ చెప్పు.
ఇప్పు బావా.
హాయ్ అమ్మ, I love you, I love you.
కాదు బావా, నువ్వు రివీల్ చేయమంటే రివీల్ చేస్తలేవు. ఎంత పెయిన్ వచ్చింటుందో తెలుసు. మొన్న నాకు టాటూ వేయించుకున్నావు అంటేనే అసలు చూడు మస్తు నొప్పి వచ్చింది. అంత పేరుకు అసలు వామ్మో తలుచుకుంటే భయం అవుతుంది. ఎట్లా తట్టుకున్నావు అసలు? నువ్వు తట్టుకున్నావు అంటే నాకు నమ్మాలనిపించట్లేదు తెలుసా.
మత్తు ఇంజక్షన్ ఇప్పించుకున్నా.
ఆ? అట్లా కూడా ఇస్తారా?
మత్తు నేనే తీసుకున్నా.
సరే ఇప్పేసే చూద్దాం.
ప్రపోజ్ చేయి మరి, కాళ్ళ మీద కూర్చొని I love you బావా అని చెప్పి ప్రపోజ్ చేయి.
సరే ఫ్లవర్ తెచ్చు. ఫ్లవర్ లేదు.
ఏ ఫ్లవర్ అయినా పర్లేదా,
ఉమ్, సరే
ఏ ఫ్లవర్ అయినా ఓకే దా, ఏ ఫ్లవర్ అయినా ఓకే దా దా దా.
I love you బావా.
I love you two బంగారం.
ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం నా మనస్సుకి.
ఇంకా చూయించు చూయించు.
మళ్ళీ ఇక్కడ కిస్ ఇస్తానుగా.
యూ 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 యాక్షన్ చేయకు చెప్పినా కదా.
ఈ వయస్సులో ఒక్కో క్షణం ఒక్కో వసంతం నా
వీడియో ఆఫ్ చేసినావు ఏంది, అటు పోయినావు. రికార్డ్ నాకు నమ్మకం లేదు.
చూపి బావా,
ఫ్రెండ్స్ రివీల్ అయితే చేస్తున్నా.
చూపి చూపి చూపి.
ఆగవా?
ఆహా చూపి బావా.
ఎందుకు? వన్ టూ అబ్బా పెయిన్ వస్తుంది సరే, ఇప్పుడు వద్దులే, పెయిన్ తగ్గినాక చూపిస్తా. సరే పెయిన్ తగ్గినాక చూపిస్తా.
మరి ఇంత యాక్షన్ చేస్తావు బావా, మాకు పెయిన్ వస్తే ఏమైంది? కట్టిపోయడానికి ఎప్పుడు అట్లా ఉంచుకుంటావా?
నీ ఇష్టం సరే, నేను చూపించాను, నువ్వేమన్నా చేసుకో.
చూపి బావా.
చూపిస్తా సిరి, కొంచెంసేపు ఇక్కడ ఇక్కడ కిస్ ఇస్తాను కదా, కిస్ ఇయ్యి.
నేను ఇయ్యను ఇయ్యను వీడియోలో ఇయ్యను ఇయ్యను
ఇంకో వీడియోలు ఇష్టమవుతుంది, నేను ఇస్తుందా?
ఇయ్యను.
నొప్పింది
బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే.
సిరి చేతి, మస్తు ఇబ్బంది పడ్డా తెలుసా. వాడు అన్నాడు ఈడేస్తా అంటే ఇక్కడ గుండెకాడ లోపలికి తాకితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇది వద్దు అన్నాడు.
ఏడేయించుకున్నావు?
అందుకని ఈడ వేయించుకున్నాను.
ఓ
ఇడైతే అందరికి కనిపిస్తుంది మంచిగా అని చెప్పేసి ఈడ వేయించుకున్నా.
సరే ఇప్పే చూద్దాం.
వద్దు సిరి, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇంత నీకు ఎంటర్టైన్మెంట్ ఎట్లుంటుందా అని నేను వీడియో పెట్టినా.
నా ఫేస్ ఎంత బాగా వచ్చిందో చూద్దాం. నాది గిద బాగా రాపోవాలి, నీ పని చెప్తా అసలు.
నువ్వు ముఖం మాడుకున్న ఫోటో వేసి వేయించు. నువ్వు కూడా ఇట్లా నోట్లో ముద్ద పెట్టుకుంటే దిగలే ఫోటో, అది దిగింది తెలుసా.
అబ్బా. చూపి బావా.
ముద్ది మరి.
దా.
Thank
వీచే గాలుల విరహం నీవే బావారానా.
you.
నేను ఇప్పుతా నేను ఇప్పుతా.
దీని దగ్గరికి రా.
ఫ్రెండ్స్ వీడియో అయితే పెట్టిండు కదా, టాటూ వేయించుకున్నంట. వేయించుకునేటప్పుడు తీసిన వీడియో.
అప్పుడు తీయలే, ఇప్పుడు అదో లేకుండా
ఇది గిట్లా బాగాలేకపోవాలి. ఆగు, నిజంగా నేను కొడతా, ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా. కానీ కొంచెం బాధ అనిపిస్తుంది ఫోటో వేయించుకుంటే మస్తు నొప్పి వస్తుందని.
టాటోకి అంత పెయిన్ వస్తుంది సిరి, దీనికి పెయిన్ రాదా చెప్పు? చిన్న చిన్న సిరి ఫుల్ పెయిన్ ఉందమ్మా.
ఏయ్ అరే ఆటో పైన క్లాత్ కట్టొద్దుగా బావా.
ఏదో ఒక వన్ అవర్ అట్లా కట్టుకో ఉంచుకోమని చెప్పిండు. దగ్గరికి పోదాం.
నా ఫోటో ఎట్లుంటుందో కళ్ళు మూసుకుంటా నేను. అయిపోయిందా? అయిపోయిందా? ఓపెన్ చేయాలా?
Open the tattoo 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 tattoo.
నిన్నే నమ్మి చేశానే నేరం కల్లే. నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది,
ఉన్న పేరుకే ఫుల్ పెయిన్ వచ్చింది, ఈమె పేరుకు మళ్ళీ ముఖం కొట్టించుకోవాలంటే ఏమది? మనం ఎట్లా ప్రాంక్ చేయడం, ప్రాంక్ సిరి ఇదంతా. ఎట్లుంది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఒకసారి, చూడండి ఒకసారి చూడండి ఎట్లుంది సిరి.
నీ గూడు చెదిరింది, నీ గుండె ప.
సిరి సారీ చెప్పవా నాకు? కొంచెం సారీ చెప్పవా?
అసలు టైం అంతా వేస్ట్ చేసినావు కదా అది.
ఫ్రెండ్స్ ఎట్లా అనుకున్నావు కొట్టించుకొచ్చుకుంటానే. ఫుల్ అయితే ఫీల్ అవుతుంది.
ఓవరాక్షన్ చేయకు బావ, వీడియో ఆఫ్ చేసి ఫస్ట్ ఏం టైం అంతా వేస్ట్ చేసి నువ్వు ఎంతసేపు రెడీ అయ్యి చేసుకున్నావు తమ తొందర అంటే.
కాదు తొందర అంటే
నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు.
నువ్వు నవ్వుతుంటే ఎట్లా అనిపించింది సిరి?
ముఖంలాగా అనిపించింది. నువ్వు ఫస్ట్ కట్ చేయి ఫస్ట్ వీడియో.
సిరి ఒక రీల్ చేస్తుందా? లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.